నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఓం ప్రకాష్ సార్. నమస్తే సార్.
నమస్తే, ఎలా ఉన్నారు?
సార్ చాలా బాగున్నాను సార్.
యాహ్!
ఆ, చాలా మందికి బ్యాక్ పెయిన్ ఇష్యూ ఎక్కువైపోతుంది ఈ మధ్య కాలంలో.
అవును. అవును.
అది స్టడీ పరంగా కావచ్చు, ఎక్కువసేపు కూర్చోవడము, లేదా వర్క్, సో స్ట్రెస్, ఇదన్నీ రిలేటెడ్ బ్యాక్ పెయిన్ అనేది ఇంకా ఓవర్గా వస్తుంది అని.
అవును.
సో దీన్ని ఓవర్కమ్ చేయాలంటే మెడిసిన్ త్రూ కాకుండా ఏమైనా ఆసనాలు వేసుకుంటూ దీన్ని తగ్గించుకోవచ్చా అని అడిగితే, సో మన దగ్గర అలాంటి ఆసనాలు ఉన్నాయా?
యాహ్! తప్పకుండా. అంటే బేసిక్‌గా మీరన్న సినారియో ఏంటంటే ఇప్పుడు అన్నీ కూడా ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ జాబ్స్ అన్నీ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ అయిపోయాయి.
ఎస్.
రైట్. సో, ఎంతసేపు డెస్క్ మీద కూర్చుండి, అంటే చైర్ మీద కూర్చొని డెస్క్ మీద వర్క్ చేస్తున్నారు. అంటే రీసెంట్‌గా మన దగ్గర ఒక క్లయింట్ వచ్చారు. అసలు పాపం ఆవిడకి స్పైన్ మొత్తం స్ట్రెయిట్ అయిపోయింది.
ఓకే.
యాక్చువల్లీ ఇట్లా కర్వ్ ఉంటుంది. రైట్?
అవును.
మిడ్ బ్యాక్‌కి, లోవర్ బ్యాక్ మధ్యలో కర్వ్ ఉంటుంది. తను కూర్చునే పొజిషన్ మరేంటో తెలియదు కానీ స్పైన్ మొత్తం స్ట్రెయిట్ అయిపోయిందనమాట. సో, తను అన్నీ ట్రై చేసి లాస్ట్‌కి మన దగ్గరికి వచ్చారు. సో, వితిన్ ఫోర్ మంత్స్‌లో తను సెట్ అయిపోయారనమాట.
ఓకే.
సో, ఈవెన్ అంటే నార్మల్ జాబ్స్ కూడా ఏదో కొద్దో గొప్ప మార్కెటింగ్ జాబ్స్ తప్ప మిగతా అన్నీ కూడా ఆన్‌లైన్ వర్క్ ఫ్రమ్ హోమ్ అయిపోయాయి.
అంతే.
సో, లైఫ్‌లో అసలు ఫస్ట్ స్టెప్ ఏంటంటే బాడీ మూవ్‌మెంట్స్ పోయాయి. రైట్? ఫిజికల్ స్ట్రెయిన్ తగ్గిపోయింది.
ఎస్.
సన్‌కి ఎక్స్‌పోజ్ అవ్వట్లేదు.
అవును.
ఆహ్, ప్లస్ ఆ మీటింగ్‌లో ఉన్నప్పుడు కూడా వీడియో ఆఫ్ చేసుకొని ఏదో చిట్ చాట్‌గా నమలేస్తున్నారు.
అవును.
సో, ఎట్ ఇంటి పక్కన ఉంటారు కాబట్టి ఇంటి పట్టున ఉంటారు కాబట్టి ఏదో చేసేసుకోవడం, ఏదో స్నాకింగ్, ఏదో మంచింగ్ అలా నడిచిపోతుందనమాట. సో, ఇక్కడ టూ ఫోల్డ్ ఎఫెక్ట్ అయిపోయింది. అంటే కన్జంప్షన్ తగ్గిపోయింది.
అవును.
ఇంటేక్ పెరిగిపోయింది.
ఎస్.
రైట్. సో, దానివల్ల లోడ్ పెరిగిపోయింది. ఆ బ్యాక్ బోన్ పైన లోడ్ పెరిగిపోయింది. సో, వెరిచి చూస్తే ఓవరాల్‌గా ఏదో కర్ణుడి చావుకు అనేక కారణాలు అన్నట్టు ఈ బ్యాక్ పెయిన్ కూడా అనేక కారణాలు అన్నీ కలిసి పెయిన్ అనేది ఎక్కువైపోతుంది.
అవును. అవును.
సో, మన దగ్గర ఆన్‌లైన్, ఆఫ్‌లైన్ క్లాసెస్ వస్తారు చాలామంది. మీరన్నట్టుగా ఎస్పెషల్లీ ఈ సాఫ్ట్‌వేర్ డొమైన్‌లో అంటే IT ఫీల్డ్‌లో ఉన్నారు ఎక్కువ కూడా మన దగ్గరకు వస్తుంటారు.
ఓకే.
సో, మనం వాళ్ళని వితిన్ త్రీ ఫోర్ మంత్స్‌లో మొత్తం బ్యాక్ అంతా కూడా సెట్ చేస్తాము. సో, డిఫరెంట్ డిఫరెంట్ ఆసనాస్ ఉన్నాయి బ్యాక్ బోన్ బ్యాక్ పెయిన్ని మనం తగ్గించుకోవడానికి. సో, ఇక్కడ మనం ఒక బేసిక్ సింపుల్, రైట్? సో, దీన్ని మనం బేసిక్‌గా ఏమంటాం, అందరు చేసే విధంగా, అంటే దాంట్లో కూడా మళ్ళీ మనం మోడిఫికేషన్స్, డిఫరెంట్ డిఫరెంట్ మోడిఫికేషన్స్ చేస్తూ చూపిస్తాము.
అందరూ చేసే విధంగా. ఓకే.
సో, దీన్ని ఏమంటామంటే శలభాసం అంటాం.
ఓకే.
శలభము అనేది సాంస్క్రిట్ వర్డ్ అనమాట. మన గడ్డి చిలుక అంటాం కదా, క్రికెట్ అంటాం, యానిమల్, ఇన్సెక్ట్.
ఓకే.
సో, అది ఇన్సెక్ట్ ఇట్లా ఫ్లై అయ్యేటప్పుడు బ్యాక్ ఫస్ట్ పైకి లేపుతుంది అనమాట.
అవును.
సో, సేమ్ మనం కూడా ఆసనంలో అదే పోస్చర్లో ఉంటాం కాబట్టి దానికి ఆ పేరు వచ్చింది. సో, దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడిఫికేషన్స్ ఉన్నాయి. ఈ మోడిఫికేషన్స్ అన్నీ కూడా మనం ఈరోజు చూద్దాం.
ఓకే.
వ్యూయర్స్కి సింపుల్గా ఎలా చేయొచ్చు అనేది మనం వాళ్ళకి నేర్పిద్దాం.
యా.
ఓకేనా?
ఓకే.
యా. సో, ఫస్ట్ మనం ప్రోన్ పోస్చర్లోకి వస్తాం. అంటే యోగా టర్మినాలజీలో పొట్ట పైన పడుకోవడాన్ని ప్రోన్ పోస్చర్ అంటాం. ప్రోన్ పోస్చర్లో పొట్ట పైన పడుకొని మీ రెండు పామ్స్ని మీ రెండు థైస్ కింద పెట్టుకోండి. థైస్ కింద పెట్టుకొని రైట్ సింపుల్గా ఫస్ట్ లెగ్ మొత్తం స్ట్రెచ్ చేయండి. అంటే సింపుల్, ఎవరైనా మీ యాంకిల్ని పట్టుకొని వెనకాల నుంచి లాగుతున్నట్టుగా మొత్తం లెగ్ స్ట్రెచ్ చేసి స్ట్రైట్గా పైకి లేపండి. ఓకే, మళ్ళీ డౌన్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ లెఫ్ట్ లెగ్, రైట్. ఆల్టర్నేట్గా రైట్ అండ్ లెఫ్ట్. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, లెగ్ ఇలా బయటికి వెళ్ళకూడదు, రైట్, ఇలా లోపలికి వెళ్ళకూడదు, అలాగే ఇలా ఎల్బో నీ జాయింట్ దగ్గర బెండ్ అవ్వకూడదు. అంటే టెక్నికల్గా ఏంటంటే ప్రజెంట్ మూమెంట్లో మీరు అసలు మీ కాల్లో ఎటువంటి బెండింగ్స్ లేవు, ఓన్లీ హిప్ జాయింట్ నుంచి మాత్రమే ఇలా లిఫ్ట్ చేయాలి. Okay, one two, okay, three four five six. ఈ విధంగా ఒక టెన్ టైమ్స్ లిఫ్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ రైట్ లెగ్ లిఫ్ట్ చేసి ఒక టెన్ కౌంట్ హోల్డ్ చేయండి. One two three four five six seven eight nine ten. Then మళ్ళీ left leg, one two three four five six seven eight nine ten. So ఈ వేరియేషన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అంటే ఇందాక మనం ఒక వన్ ఫీట్ అంటే థర్టీ డిగ్రీస్ లిఫ్ట్ చేసాం. ఇప్పుడు నెక్స్ట్ మనం సిక్స్టీ డిగ్రీస్ లిఫ్ట్ చేస్తాం. ఒకసారి చూసుకోండి, వ్యూ కవర్ అవుతుంది. రైట్. సో ఏ విధంగా అయితే మనం కార్ టైర్ చేంజ్ చేసేటప్పుడు టైర్ కింద జాక్ పెట్టి కార్ని లిఫ్ట్ టైర్ని రిమూవ్ చేస్తామో ఆ విధంగా నేను రైట్ లెగ్ మొత్తం లిఫ్ట్ చేస్తున్నాను. లెఫ్ట్ లెగ్ ఫోల్డ్ చేసి లెఫ్ట్ లెగ్ యొక్క పాదాన్ని రైట్ నీ దగ్గర అక్కడ ఇంటర్లాక్ చేసేసి ఈ విధంగా చేస్తున్నాను. ఓకే, సో ఇక్కడ కూడా మీరు ఒక టెన్ కౌంట్ హోల్డ్ చేయొచ్చు. One two three four five six seven eight nine ten. Then slowly leg change. One two three four five six seven eight nine ten. Relax. Okay, ఇప్పుడు డౌట్ ఏంటంటే సార్ ఇంత హైట్ మేము లేపలేకపోతే ఎలా, రైట్? ఇలా లెగ్ ఫోల్డ్ చేసి సపోర్ట్తో లేపలేకపోతే ఎలా? వెరీ సింపుల్ అండి, రైట్. సో మీ ఇంట్లో ఎలాంటి స్టూల్ ఉంటుంది, రైట్? అంటే ఖచ్చితంగా మళ్ళీ ఇంత హైట్ మెయింటైన్ చేయాల్సిన అక్కర్లేదు. ఇక్కడ మేము టూ ఫీట్ హైట్ స్టూల్ చూపిస్తున్నాము. స్టార్టింగ్లో మీరు వన్ ఫీట్ హైట్ స్టూల్ కూడా వాడుకోవచ్చు, ఇబ్బంది లేదు, మీ కంఫర్ట్. ఓకే, మరి మీకు ఒకవేళ చేసేటప్పుడు ఏమైనా ఇబ్బంది ఉంటే ఇక్కడ చిన్నగా ఒక బెడ్షీట్ ఫోల్డ్ చేసి వేసుకోవచ్చు. ఇందాక మనం ఏ విధంగా అయితే లెగ్ ఫోల్డ్ చేసి సపోర్ట్ చేస్తామో, ఇప్పుడు లెగ్ ఫోల్డ్ సపోర్ట్ లేకుండా డైరెక్ట్గా ఇలా రెండు కాళ్ళు కూడా, రైట్, యాంకిల్ జాయింట్ ఎగ్జాక్ట్గా స్టూల్ ఎడ్జ్ మీదకి వచ్చేటట్టుగా చూసుకోండి. ఓకే, సో ఇది కనుక మీరు కరెక్ట్ చేస్తే మీకు ఇక్కడ లోవర్ బ్యాక్లో ఆయిల్ వేసి మసాజ్ చేసిన ఫీలింగ్ అనేది మీకు వస్తుంది. ఓకే, సో ఇలా చూసుకోండి, మీరు ఎంతసేపు హోల్డ్ చేయగలుగుతారో చూసుకొని ten count, ten seconds, fifteen seconds ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండండి. ఓకే, నెమ్మదిగా మళ్ళీ తీసేసేయండి. ఓకే, సో ఖచ్చితంగా మీరు టూ ఫీట్ హైట్ మెయింటైన్ చేయాల్సిన గ్యారంటీ నెసెసిటీ ఏం లేదు. వన్ ఫీట్తో చేయొచ్చు, లేదా వన్ అండ్ హాఫ్ ఫీట్తో కూడా మీరు చేయొచ్చు. రైట్. సో చూసారు కదా, మనం లోవర్ బ్యాక్ పెయిన్కి చాలా సింపుల్గా చేసే శలభాసన్. రైట్. సో <clears throat> మీరు ఒకవేళ ఓన్గా చేసుకోగలుగుతారంటే చేసుకోండి. అంటే మోడరేట్ బ్యాక్ పెయిన్ ఉంటే కనుక దీంతో ఈజీగా క్లియర్ అవుతుంది. లేదా మీరు ఒక సివియర్గా ఉండి మీరు ఒకవేళ ఆఫ్లైన్ లేదా ఆన్లైన్ క్లాసెస్ ఏదైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పైన అయితే నంబర్ ఉందో కమిటెడ్గా ఉంటే కనుక ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి మన దగ్గర క్లాసెస్ జాయిన్ అవ్వచ్చు. అలాగే మన దగ్గర టైలర్ మేడ్ డైట్ ప్లాన్స్ ఉన్నాయి. లైక్ డయాబెటీస్ కానీ, over weight, P C O D, varicose veins problem ఏదన్నా కూడా మన దగ్గర మంచి సొల్యూషన్స్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. Thank you.